రిక్షాలో వచ్చి ఓటు వేసిన త్రిపుర మాజీ ముఖ్యమంత్రి మాణిక్ సర్కార్, ఆయన భార్య. పాలక పార్టీలో వార్డు మెంబర్లు సర్పంచ్ అయితేనే బెంజి కార్లలో తిరిగే ఈ రోజుల్లో మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన మాణిక్ సర్కార్ ఇప్పటి వరకు తన బ్యాంక్ బ్యాలెన్స్ పదిహేను వందలే, సొంత ఇల్లు సొంత కారు లేని నాయకుడు. ఆ త్రిపుర మాజీ ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రి చూసి ఇప్పటి నాయకులు మాణిక్ సర్కార్కు ఆదర్శంగా ఉండాలని చెప్పేసి మేధావి వర్గాలు అంటున్నారు. ఇప్పటికైనా రాజకీయ నాయకులు అంటే ఇంత సాదాసీదాగా ఉంటారా అని చెప్పి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీరు చూస్తున్నది సాక్షాత్ మూడు సార్లు ఎన్నికైన త్రిపుర మాజీ ముఖ్యమంత్రి మాణిక్ సర్కార్ ఒక సాదాసీదాగా రిక్షాలో వచ్చి భార్యాభర్తలు ఓటు వేస్తున్న దృశ్యం అది. ఇప్పటి నాయకులైతే వార్డు మెంబర్ అయితే చాలు బెంజి కార్లలో తిరుగుతున్నారు. ఒక కౌన్సిలర్లు అయితే వాళ్ళ అద్దాల మేడలు బెంజి కార్లలో తిరిగే ఈ రోజులలో ఆ నాయకుడిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి ఆ మేధావి వర్గం అంటుంది.
హాయ్ సబ్స్క్రైబర్స్, నా పేరు చట్ల స్వప్న. విఆర్ న్యూస్ను అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి న్యూస్ను వింటూ ఎంజాయ్ చేయండి. మంచి సమయ సందేశాన్ని ఇస్తున్నారు, చాలా సంతోషం. అందరూ విఆర్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.